Hi friends, welcome to our channel. మీరందరూ నన్ను ఇలా నేను వంటలు మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇలా నన్ను స సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Please subscribe, like, share my channel. Today నేను మీతో షేర్ చేయాలనుకుంటున్న recipe chaw chaw recipe. అంటే దీన్ని పెద్ద వంకాయలు అంటారు. అంటే చూడడానికి look like capsicum, as it is capsicum ఉన్నట్టే ఉంటుంది. కాకపోతే క్యాప్సికమ్కి లోపల కండ ఉండదు, ఎంటీ ఉంటుంది. మిర్చి గట్లా ఉన్నట్టు ఉంటాయి కదా, అట్లానే అది క్యాప్సికమ్ అట్లా ఉంటుంది. దీనికి పెద్ద వంకాయలకి లోపల కండ ఉంటుంది, బాగా థిక్గా. మన చూడడానికి సేమ్ పీసెస్ ఆగో చూశాను కదా, అవి సేమ్ పీసెస్ ఎట్లా ఉంటాయి అంటే అది అదేంటి సొరకాయ, యాజ్ it is సొరకాయకు ఉన్నట్టు సొరకాయ పీసెస్ ఉన్నట్టే ఉంటాయి. వాటర్ కంటెంట్ బాగుంటుంది. మన తినడానికి మన బాడీ కూడా మంచిగా వాటర్ కంటెంట్ అన్నది ఇట్లా తీసుకుంటే మనం కర్రీస్ టైప్లో తీసుకుంటే ఇంకా బాగుంటుంది మంచిగా. అందుకు నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నా ఇది చావ్ చావ్ రెసిపీ. అంటే మ్యాక్సిమం చాలామందికి తెలియకపోవచ్చు ఇది, అందుకే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సేమ్ ఇది నా రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తారని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ముందుగా నేను చావ్ చావ్ రెసిపీ ఆ పీసెస్ని, పెద్ద వంకాయల పీసెస్ని కట్ చేసుకున్నాను. టూ ఆనియన్స్ తీసుకున్నాను. టూ ఆనియన్స్ తోటి పెద్ద టూ ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు రెండు టమాటాలు, ఒక సిక్స్ సెవెన్ పచ్చిమిర్చి, అట్లనే ఒక కొంచెం అల్లం, ఒక సిక్స్ ఎల్లిపాయలు అవి యాడ్ చేసుకొని అది ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, ఎందుకంటే అవి ముక్కలు మగ్గాలి కదా మనకి. ముక్కలు అన్నవి తొందరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీకు ముక్కలు అన్నవి కర్రీస్లో మగ్గాలి తొందరగా అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. అందుకు నేను ఇంకా యాడ్ అట్లా సాల్ట్ వేసాను కొంచెం. ఇంక మిగతాది వేరే దగ్గర వేస్తాం కాబట్టి కొంచెం వేసేసుకోండి సాల్ట్. ఇంకా నేను ఫ్రై చేసుకున్న దాన్ని కొంచెం మిక్సీ పట్టేసుకుందాం, మిక్సీ పట్టేసుకోవాలని మిక్సీ గిన్నెలోనైతే వేసుకున్నాను. అయితే దానికి తరువాత మిక్సీ పేస్ట్ పట్టుకునే దాని ముందు దాంట్లోనే ఇంకా త్రీ మిర్చి, టూ యాలకులు, రెండు మూడు లవంగాలు, చిన్నది కొంచెం దాల్చిన చెక్క, ఘాటు లేకుండా కొంచెం కొంచెం వేసామా లేదా అన్నట్టు కొంచెం వేయాలి. నాకు నేను ఇందాకే ఆల్రెడీ కర్రీ చేయక చేయక చేయాలి అనుకున్నప్పుడే దా ధనియాల పౌడర్ పట్టేసుకున్నాను. మీకు లేదు ఇంట్లో ధనియాల పౌడర్ ఉంది అనుకుంటే పర్లేదు, ఆ పేస్ట్ పట్టే దాంట్లోనే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని ఒక రౌండ్ వేసేసుకోండి, మొత్తం సెట్ అయిపోతుంది పేస్ట్లోనే. మళ్ళీ లేదు అనుకుంటే ఆ టమాటోస్ వేయించేటప్పుడు కొన్ని ధనియాలు వేయించుకొని మంచిగా పేస్ట్ పట్టే దాంట్లోనే ఒకసారి వేసేసుకుంటే దాంట్లోనే ధనియాలు కూడా మిక్స్ అయిపోతాయి. తర్వాత అదే టమాటాలు మగ్గించుకున్న కడాయిలోనే ఆ కడాయి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని మంట మీద పెట్టేసి ఫ్లేమ్ హైలో పెట్టేసి కొంచెం రెండు రెమ్మలు కరివేపాకు రెమ్మలు వేసేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లో మళ్ళీ ఆ కట్ చేసుకున్న చావు చావు ముక్కలు, అంటే పెద్ద వంకాయ ముక్కలు అంటారు. ఆ పెద్ద వంకాయ ముక్కల్ని దాంట్లో నూనెలో వేసేసుకొని, నేను ఇందాకలా టమాటోస్ ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసాను కదా, అది ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ ఇక్కడ ముక్కలు ముక్కలకి పట్టడానికి మగ్గడానికి నేను ఇంకా ఇక్కడ సాల్ట్ మిగతాది ఎంత సరిపోతుందో అంత నేను నా అంచనా ప్రకారం నేను వేసేసుకున్నాను సాల్ట్. దాంతోపాటు కొంచెం పసుపు కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. ఇది అట్లా తిప్పి కొంచెం ఇది మ్యాక్సిమం సింపుల్గా ఒక నైన్ టెన్ మినిట్స్లో తొందరగా ఉడికిపోతుంది. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఇది సొరకాయ కన్నా సొరకాయ కర్రీ ఎంతసేపు అవుతుంది, చాలా తక్కువ టైం తీసుకుంటుంది అది కర్రీ ప్రిపేర్ అవ్వడానికి. ఇది కూడా సేమ్ యాజ్ it is అంతే ఉంటుంది. చూస్తున్నారు కదా, సేమ్ సొరకాయ ముక్కలే అనుకుంటారు కూడా చూడడానికి, కానీ ఇవి సొరకాయలు కాదు. అయితే నేను ఇక అట్లా ఫ్రై చేసేసుకొని ఇక అట్లా ముక్కలు మగ్గిస్తుంటున్నాను. ఇందాకలా ఇప్పుడు ఇది జస్ట్ ఒక సెవెన్ మినిట్స్ ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కలిపినాక ఒక త్రీ మినిట్స్ ఉంటే సరిపోతుంది. పేస్ట్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ మంచిగా వాటిని ఆ ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండి లాస్ట్లో కొంచెం హాఫ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికి ఉడికింది అన్న తర్వాత మీరు కొంచెం కారం యాడ్ చేసేసుకోండి. కారం యాడ్ చేసి యాడ్ చేసుకొని అంటే మీరు దీంట్లోనే ఆల్మోస్ట్ ఆ పేస్ట్ పట్టే దాంట్లోనే ఒక లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసారు కాబట్టి ఆ ఘాటు ఎక్కువ ఉంటుంది, అంటే ఘాటు ఉంటుంది కదా, కాబట్టి దానికి తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకోండి. మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టే మీరు కారం యాడ్ చేసుకోండి. అట్లనే మీ ఇంట్లో మీకు దగ్గర కంఫర్ట్లోనే అవైలబుల్లోనే లెమన్ ఉంటే నిమ్మకాయ మంచిగా నిమ్మకాయ ఒకటి పిండేసుకుంటే సరిపోతుంది. ఆ పేస్ట్లోనే నిమ్మకాయ పేస్ట్ ఎప్పుడైతే యాడ్ చేస్తారో అక్కడ నిమ్మకాయ మీరు పిండేసుకుంటే సరిపోతుంది. నాకు నిమ్మకాయ అవైలబుల్లో లేదు కాబట్టి నేను కొంచెం ఇది చింతపండు కొంచెం యాడ్ చేసుకున్నాను. అది ఎందుకంటే నాకు కొంచెం గ్రేవీ టైప్ కావాలి కాబట్టి, నాకు పులుపు కొంచెం అవసరం కాబట్టి నేను చింతపండు యాడ్ చేసుకున్నాను. మీకు లేదు మాకు ఫ్రై టైప్ కావాలి అనుకుంటే మీకు లెమన్ లెమన్ కూడా అవసరం లేక లేదు. అందుకే నాకు గ్రేవీ టైప్ కావాలి కాబట్టి నేను ఈ చింతపండు అన్నది వేసుకుంటున్నాను. అందుట్లోని నేను ఈ కారం వేసిన ఒక వన్ మినిట్ టూ మినిట్కి నేను పేస్ట్ అందుట్లో వేసేసాను. ముక్కలల్లో ముక్కలల్లో వేసేసుకున్నాను నేను.
తర్వాత అది మీకు లేదు ఇంకా అట్లా చూడండి, మంచిగా మొత్తం ఒక దగ్గరికి ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇంకా టూ మి మీకు ఫ్రై టైప్ కావాలి అనుకుంటే దాన్ని ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి మీరు ఫ్లేమ్ బంద్ చేసుకుంటే అయిపోతుంది. ఇక మీరు అది కర్రీ దించేసుకుంటే అయిపోతుంది. లేదు మాకు గ్రేవీ టైప్ కావాలి అనుకుంటే మీరు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం గ్రేవీ టైప్ కావాలి కాబట్టి నేను కొంచెం వాటర్ని అదే మిక్సీ పట్టేసుకున్నాను కదా, దాంట్లో ఎట్లయినా ఆల్మోస్ట్ కొంచెం అది ఉంటుంది కదా పేస్ట్, దాంట్లోనే కొంచెం వాటర్ వేసేసి మంచిగా అది గిన్నెని క్లీన్ చేసి దాంట్లోనే ఆ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం గ్రేవీ గ్రేవీ టైప్ కావాలి కాబట్టి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు వద్దు అనుకుంటే మీరు అలా వాటర్ వేయకుండానే మీరు లెమన్ కూడా ఇక్కడ పిండనవసరం లేదు, మంచిగా సరిపోతుంది మీకు. ఇక్కడ ఇంకా మొత్తం మగ్గేసినాక కూర రెడీ అయినాక చూసారా మీరు ఆయిల్ అన్నది ఆ పైకి తేలుతుంది చూసారా. ఇంకా మీ కర్రీ ఎట్లా నా ఇట్లా పై నూనె ఎప్పుడైనా కర్రీస్లో నూనె అట్లా పైకి తేలితే కర్రీ అన్నది ఎప్పుడైనా కానీ రెడీ ఫైనల్కి వచ్చేసింది అయిపోయినట్లు. నా చావు చావు రెసిపీ అయితే నేను కంప్లీట్గా ఫిల్ కంప్లీట్ చేశాను. అయితే మీరు ఇట్లానే మీకు మ్యాక్సిమం ఇది చావు చావు రెసిపీ అంటే ఈ పెద్ద వంకాయలు అన్నది మ్యాక్సిమం చాలామందికి తెలియకపోవచ్చు. అందుకనే నేను ఈ రెసిపీని మీతో షేర్ చేయాలని చెప్పేసి చూపించాలి అని చెప్పేసి చూస్తున్నాను. నాన్ వెజ్ తినే నాన్ వెజ్ తినని వాళ్ళు ఇది ఈ స్టైల్లోనే ఇది తింటే నాన్ వెజ్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తిన్న ఫీల్లోనే ఉంటారు, మంచిగా బాగుంటుంది. Thank you to watching my channel.